అంశం. అతి కిరాతకంగా కారుతో ఒక వ్యక్తిని గుద్ది చంపడమే కాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. సరే, ప్రాణాపాయం లేకపోయినప్పటికీ కూడా జీవోత్సవంలా ఉన్నారు అని ఇది కులాల వైపు టర్న్ చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం సీరియస్గా ఉంది. కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద పూర్తి రిపోర్టు ఓఎస్డీతో తెప్పించుకుని అనితా గారికి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎలాంటి వారున్నా సరే ఉపేక్షించొద్దు, వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా యాక్షన్లు తీసుకోవాలి, బాధిత కుటుంబాన్ని ఆదుకోమని చెప్పే విధంగా ఆయన ఆర్డర్స్ ఇచ్చినట్లుగా. అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి సార్?
యాక్చువల్గా ఎప్పుడు కూడా ఒక నేరాన్ని ఒక నేరంగా చూడాలి. నేరం యొక్క తీవ్రతను బట్టి దాని యొక్క ఇన్వెస్టిగేషను, ఆ తర్వాత సాక్ష్యాధారాలను కలెక్ట్ చేయడం, తర్వాత నేరస్తులకి అంటే నిందితులకి శిక్ష పడేటట్టు చేయడం, ఇది బేసిక్గా ఒక నేరం గురించి మనం ఆలోచించాల్సిన విషయం. ఒక నేరం గురించి ముఖ్యమంత్రి స్థాయి వరకు వెళ్లాల్సిన అవసరం ఏముందని నేను ప్రశ్నిస్తాను. ఒక పోలీస్ స్టేషన్లు ఎందుకు పెట్టాం మనం? సీనియర్ ఆఫీసర్లు ఎందుకున్నాం మనం? అంటే మీ ప్రాంతాల్లో జరిగే నేరాలను త్వరగా రిజిస్టర్ చేసి దాని మీద ఇన్వెస్టిగేట్ చేసి నిందితులను పట్టుకొని వాళ్ళను త్వరగా కోర్టులకు తీసుకువెళ్ళి ఈ నేరంలో త్వరగా శిక్ష పడేటట్టుగా చేయాల్సిన బాధ్యత పోలీసు. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ప్రతి విషయం కూడా పొలిటికల్గా మారిపోతుంది ఈ మధ్య మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే. అంటే ముఖ్యంగా క్రైమ్, ఎక్కడ క్రైమ్ జరిగినా కూడా దానిలో రెండు పార్టీలు ఉండడం, ఆ తర్వాత పొలిటికల్ పార్టీలు దాంట్లోకి రావడం, ఇవన్నీ కూడా దురదృష్టకరమైన పరిణామాలు. మీరు ఏదైతే ఉపోద్ఘాతంలో చెప్పారో, ఆ క్రైమ్ ఏదైతే కందుకూరులో జరిగిందని చెప్పారో అది అత్యంత హేయమైన నీచమైన క్రైమ్.
అవును.
అంటే ఒకరిద్దరు, I think వారిద్దరు మిత్రులు అనుకుంటాను నేను పేపర్లో చదివిన దాన్ని బట్టి, మిత్రులే ఇంటి దగ్గర తగాదాల వల్ల ఈ ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తి వాళ్ళ సోదరులు కలిసి ఈ నిందితుడి ఇంటికి వెళ్ళి అతన్ని వారి హెచ్చరించడం జరిగిందని విన్నాను నేను.
అవును.
ఆ తరువాత వీరు ముగ్గురు మోటార్ సైకిల్లో వెళుతుండగా అతను ఫార్చునర్ కారులో వచ్చి ఆ మోటార్ సైకిల్కి ఢీకొట్టి ఆ తర్వాత ఆ కారుని సినిమాల్లో ఎలా చూపిస్తారో ఆ విధంగా వారి మీదికి తీసుకువెళ్ళి ఆ వ్యక్తి మరణానికి కారణం అవ్వడం, తర్వాత వాళ్ళిద్దరు సోదరులు ఎవరైతే ఉన్నారో వారిని హాస్పిటల్కి చేయడం అన్నది అక్కడ జరిగిన crime. So it is a clear case of murder. So వెంటనే ఇన్వెస్టిగేషన్ అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. I think అందులో మెయిన్ ఆయన ప్రసాద్ అనుకుంటాను ఎవరో, ఆయన్ని హరిశ్చంద్ర ప్రసాద్, ఆయన హరిశ్చంద్ర ప్రసాద్ని అరెస్ట్ చేయడం జరిగింది.
హరిశ్చంద్ర ప్రసాద్.
I think ఇందులో మృతి చెందిన వ్యక్తి పేరు లక్ష్మీనాయుడు అనుకుంటాను ఆయన.
అవును.
లక్ష్మీనాయుడు గారు అందులో మృతి చెందారు. ఆ తర్వాత వారి ఇద్దరు సోదరులు I think గుంటూరులో ఎక్కడో ప్రైవేట్ మెడికల్ దీంట్లో చికిత్స పొందుతారన్నారని విన్నాను, ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో.
అవును సార్. అవును సార్.
సో ఇందులో మనం చూడాల్సింది ఏంటంటే ఒక క్రైమ్ అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మరణానికి, ఇద్దరు వ్యక్తుల యొక్క ఈ విధంగా గాయపడడానికి కారణమయ్యాడు. ఇందులో స్పష్టంగా చట్టంలో ఇటువంటి వాటికి ఎటువంటి సెక్షన్లు ఉపయోగించాలి, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి, ఇది చాలా స్పష్టంగా ఉండగా మరి రాజకీయ నాయకుల ప్రమేయం ఏంటదన్నది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే నేరానికి ఎప్పుడు కూడా కులాలు ఉండవు.
తర్వాత టెర్రరిజానికి కూడా కులాలు మతాలు ఉండవు. కానీ ఈ విధంగా ఇది ఒక కుల చర్చగా దారితీయడం అన్నది కూడా చాలా దురదృష్టకరమైన అంశం. సో ఏమవుతుందంటే ఇక ప్రతి క్రైమ్ను కూడా ఈ విధంగా చూసి ప్రజలలో కులాలుగాను మతాలుగాను విడిపోయే మార్గం ఏదైతే మనం ఇంతకుముందు బ్రిటిష్ వారు చేశారనుకుంటున్నామో అటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా రాకూడదు. అందువల్ల police they should act immediately. ఎవరి యొక్క ప్రమేయము లేకుండా, ప్రమేయం అవసరం లేదు అసలు పోలీస్ వర్కింగ్లో ఎవరి ప్రమేయం కూడా ఉండకూడదు. అంటే మీరు చెప్పినట్టు ఇది కేసు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళడం, ఆ తర్వాత ఆయన హోమ్ మినిస్టర్ను ఆదేశించడం, ఇవన్నీ జరగకూడదు యాక్చువల్గా. సో ఆ విధమైన పరిస్థితులు నెలకొంటే ఏమవుతుందంటే ఫైనల్గా రాష్ట్రంలో ఒక పరిస్థితి ఏదైతే ఉంటుందో ఆ పరిస్థితి చాలా అధ్వానంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అంటే ప్రజలు అనేక విధాలుగా విడిపోయి ఒకరిని ఒకరు దూషించుకుంటూ ఈ విధమైన సమాజాన్ని తయారు చేస్తే ఏమవుతుందంటే రేపు వచ్చే పెట్టుబడులు కానీ, ఎవరైనా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడదామన్నవారు కానీ ఒక 10 సార్లు ఆలోచించే విధంగా తయారవుతున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితి రాకుండా కాపాడాల్సిన ప్రథమ బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంటుందని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. సో ఇది
సార్, దీనికి సంబంధించి లక్ష్మీనాయుడిని ఎవరైతే ఇలా కారుతో ఢీకొట్టి అతి కిరాతకంగా అతి నీచంగా హత్యకు పాల్పడ్డాడో హరిశ్చంద్ర ప్రసాద్ను వాళ్ళ తండ్రిని కూడా వితిన్ అవర్స్లో పోలీసులు ఏవైతే సెక్షన్ ఇంప్లిమెంట్లు అవుతాయో దాంతోపాటుగా వారిని అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్లు కూడా పంపించడం జరిగింది. కానీ ఈ అంశంలో ఇది ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఈ చనిపోయిన వ్యక్తి, అవతల వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కుల అహంకారంతో ఈ రకంగా చేశారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వాలి, ఆయన మాట్లాడాలి, ఆయన న్యాయం చేయాలి. అంటే ఇవన్నీ కూడా ఎలక్షన్ల ముందు ఏవైతే మాట్లాడుకున్నారో, ఎలక్షన్ తర్వాత ఏవైతే మాట్లాడుకున్నారో, ఇప్పుడున్న అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా తిరుగుతున్న నేపథ్యం. అంటే ఎవరికి ఎవరిని ఏమంటే ఇప్పుడు వాళ్ళ మనోభావాలు ఏ రకంగా దెబ్బతింటాయో, దాన్ని ఏ రకంగా మళ్ళీ డైవర్ట్ చేస్తారో అనే విధంగా ఇది తయారైంది సార్ ఈ ఇష్యూ.
అదే అంటున్నాను కదా, ఇది చాలా దురదృష్టకరం అని నేను మాట్లాడుతాను. యాక్చువల్ డెఫినెట్గా లక్ష్మీనాయుడు గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళు నష్టపోయారు ఇందులో.
అవును.
ఎందుకంటే ఒక కుటుంబానికి పెద్ద దిక్కైన వ్యక్తి.